Ravindra Bharati.
Ravindra భారతిలో program కోసం మేము రీచ్ అయిపోయాం. ప్రోగ్రామ్ అయితే మార్నింగ్ 9కే స్టార్ట్ అయిపోయింది. ఇషి తల్లి రెడీ అయి కూర్చుంది. ఈ లోపు బోర్ కొడుతుందని చెప్పేసి బయటకు వెళ్ళి పిక్స్ తీసుకున్నాం. పిక్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇషి తల్లి అయితే ఎక్స్ప్రెషన్ గ్రీన్ చాలా బాగా ఇస్తుంది ఎక్స్ప్రెషన్స్ అన్నీ. ఇక్కడ పిక్స్ తీసుకోవడానికి కూడా చాలా బాగున్నాయి లొకేషన్స్ అన్నీ కూడా. చూడండి ఇషి తల్లి ఎంత బాగా డ్యాన్స్ చేసేస్తుందో ఇక్కడ కూడా. బట్ స్టేజ్ మీద ఎలా డ్యాన్స్ చేస్తుందో అని చెప్పేసి కొంచెం భయం వేసింది. కానీ స్టేజ్ మీద అయితే అదరగొట్టేసింది. ఎలా చేసిందో కాసేపట్లో మీరే చూస్తారుగా. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇషి తల్లి అంత బాగా డ్యాన్స్ చేస్తుందని. చాలా బాగా చేసింది అసలు. వాళ్ళ తమ్ముడితో కూడా ఫొటోస్ దిగుదామని వాడిని పట్టుకుంటుంది, కానీ వాడు భయపడి ఏడుస్తున్నాడు. బట్ వీడికి కూడా ఆ రోజు కొంచెం ఫీవర్గా ఉంది. తర్వాత ఇషి తల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కూడా పిక్స్ తీసుకుంది. వీళ్ళందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు స్టేజ్ మీద. వీళ్ళందరూ కూడా భీమవరం నుండే వచ్చారు ప్రోగ్రామ్కి. అక్కడ చేయించుకుని ఈ ఫోటో ఫ్రేమ్ అయితే మాకు చాలా చాలా బాగా నచ్చింది. ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన సీరియల్ యాక్టర్ రాగిణి గారితో కూడా ఒక ఫోటో తీయించేసుకుంది. తర్వాత మేమందరం కలిసి ఫోటో తీసుకున్నాం. ఇప్పుడైతే మేము ఎంతగానో ఎదురు చూస్తున్న మా ఇషి తల్లి డ్యాన్స్ స్టార్ట్ అవుతుంది, చూద్దాం పదండి.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై కుందరదనలిరు వందగ పరిమళ గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై కుందరదనలిరు వందగ పరిమళ గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా, తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా, కలకలమను ముఖ కళగని సొక్కుచు, కలకలమను ముఖ కళగని సొక్కుచు పలుకుల నమృతములొలికే స్వామికి.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా,
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా.
చేలము కట్టరుగా బంగారు చేలము కట్టరుగా, చేలము కట్టరుగా బంగారు చేలము కట్టరుగా, మాలినితో గోపాల బాలురతో, మాలినితో గోపాల బాలురతో, పాలమేపిన విశాల నయనునికి
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా,
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా. పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా,
పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా,
పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా, జాజులు మరి విరజాజులు గవనము, జాజులు మరి విరజాజులు గవనము, రాజిత త్యాగరాజ వినుతునికి గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా,
తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా,
చేలము కట్టరుగా బంగారు చేలము కట్టరుగా,
పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా, గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా.
డ్యాన్స్ చేస్తున్నంతసేపు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. చాలా బాగా చేసింది. తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో మళ్ళీ పిక్స్ తీసుకుంది. ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ 4-5 అయింది. ఇంకా అవార్డ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ మేడంకి సన్మానం చేసి పిల్లలందరికీ కూడా అవార్డ్స్ ఇచ్చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది ఈ అవార్డ్స్ చూసి. వీళ్ళ టీచర్ గంధం కృష్ణవేణి గారికి నాట్య ప్రవీణ అవార్డు అండ్ వీళ్ళందరికీ వచ్చేసి నాట్య కిరాణా అని అవార్డ్స్ ఇచ్చారు.
అంతమంది పెద్దవాళ్ళ చేతుల మీదుగా ఇలాంటి అవార్డులు తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఇషి తల్లికి దాని చేతిలో ఈ గిఫ్ట్ చూసి చాలా గ్లో వచ్చేసింది ఫేస్లో అయితే. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. చూడండి దాని ఫేస్ ఎంత హ్యాపీగా ఉందో. ఈ అవార్డ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్ కూడా క్లోజ్ అయింది. ఈ ప్రోగ్రామ్ ఇలా కంప్లీట్ అయిన తర్వాత మేడంతో మన భీమవరం స్టూడెంట్స్ అందరూ కూడా పిక్స్ తీసుకున్నారు. అందరూ కూడా ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. అందరూ చాలా బాగా చేశారు. ఇషితల్లి ఫోటోతో సర్టిఫికేట్ అండ్ అయోధ్య రామ్ మందిర్ టెంపుల్ కాపర్ది గిఫ్ట్ లాగా ఇచ్చారు. చాలా బాగున్నాయి గిఫ్ట్స్ కూడా.